నమస్కారం. ఈరోజు యోగాభ్యాసాన్ని ప్రారంభిద్దాం. ఈరోజు యోగాభ్యాసంలో మనం నిలబడి మనం నెక్ పోజెస్, తర్వాత షోల్డర్కి ఎలాంటి ఆసనాస్ చేయాలో మనం ముందుగా తెలుసుకుందాం. ఈ యొక్క నెక్ ఎప్పుడు కూడా మనం ఫ్రీ చేసుకొని ఆసనాలు చేయడం ద్వారా బిగినర్స్ కానీ లేదా అడ్వాన్స్గా ఉన్న వాళ్ళు కానీ ఫస్ట్ వార్మప్స్ అని చెప్తూ ఉంటాం. అలాంటి వాటిలో మొదటిగా మనం నెక్తో మనం స్టార్ట్ చేస్తాం. ఈ నెక్ మూమెంట్స్ చేయడం ద్వారా మనకి షోల్డర్స్, నెక్కి సంబంధించినటువంటి నర్వ్ సిస్టమ్ మొత్తం కూడా యాక్టివేషన్ జరుగుతుంది. అలానే అక్కడ ఉన్న పెయిన్ కానీ అక్కడ ఉన్నటువంటి మజిల్ అంతా కూడా రిలాక్స్ అవుతూ ఉంటుంది. సో మొదటిగా మనం నెక్ మూమెంట్స్ ఎలా చేద్దామో చూద్దాం. ఇప్పుడు మనం రెండు చేతులను కూడా ఇలా కిందకి తీసేసుకుంటాం, కింద పెట్టేసేస్తాం. ఇలా ఉంచిన తర్వాత మనం యొక్క రెండు పాదాల మీద సమస్థితిలో మనం యొక్క వెయిట్ ఉంచుతాం. అనగా రైట్ సైడ్కి కానీ లెఫ్ట్ సైడ్కి కానీ వెళ్ళిపోకుండా సమస్థితిలో ఉంచుతాం. ఉంచిన తర్వాత ఇప్పుడు మన నెక్ నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పైకి తీసుకెళ్తాం. మరలా శ్వాస వదిలేస్తూ డౌన్ చేస్తాం. ఇలా శ్వాస తీసుకుంటూ పైకి తీసుకెళ్తాం. ఇలా శ్వాస వదిలేస్తూ డౌన్ చేస్తాం. ఎవరైతే స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు ఫార్వర్డ్ బెండ్ చేయొద్దు, ఇంతవరకు మాత్రమే డౌన్ చేయాలి. ఫార్వర్డ్ బెండ్ ఇలా బెండ్ చేయకుండా హాఫ్ మాత్రం ఓన్లీ బ్యాక్ బెండ్ చేసి మిడిల్ వరకు మాత్రమే బెండ్ చేయాలి. ఇలా చేయడం ద్వారా నెక్ సంబంధించిన మజిల్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. మా జనరల్గా ఉండే వాళ్ళందరూ కూడా ఫార్వర్డ్ బెండ్ చేసి చిన్ని మనం చెస్ట్ వరకు కూడా లాక్ చేయవచ్చును, ఇలా చేసుకోవచ్చును. అలానే సైడ్కి కూడా తీసుకెళ్తాం, రైట్ సైడ్ తీసుకెళ్తాం, right left right left right, ఇలా రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి ఇలా టెన్ టైమ్స్ వరకు కూడా మనం చేసుకుంటాం. అలానే మనం స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు కంప్లీట్గా నెక్ రొటేట్ చేయకూడదు, ఫార్వర్డ్ బెండ్ ఇలా చేయకూడదు. కాబట్టి బ్యాక్ టు బ్యాక్ రొటేషన్ చేస్తాము. జనరల్గా బిగినర్స్ కానీ యోగా స్టార్ట్ చేసేవాళ్ళు కంప్లీట్ రొటేషన్ చేయవచ్చు. ఇప్పుడు ఎలానో చూద్దాం. రైట్ సైడ్ నుంచి బ్యాక్ తీసుకెళ్తాం, బ్యాక్ తీసుకెళ్ళేసి లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తాం. స్లోగా మన నెక్ చుట్టూ ఉన్నటువంటి మజిల్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతూ స్లోగా బ్రెత్ అంతా కూడా మన నెక్ దగ్గరికి వెళ్ళేటట్టుగా మన అవేర్నెస్ నుంచేసి ఈ యొక్క నెక్ రొటేషన్ అనేది చేస్తాం. రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇలా నెక్ రొటేషన్ చేయడం ద్వారా మనకి షోల్డర్ మజిల్స్ మరియు నెక్ మజిల్స్ అనేది అద్భుతంగా మనకి ఫ్రీ అయిపోతాయి. అలానే నెక్ పెయిన్ ఉన్నా సరే పెయిన్ అనేది తొందరగా తగ్గిపోతుంది. అలా స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు మనకి కొన్ని మూమెంట్స్ చేద్దాం. ఇలా రైట్ హ్యాండ్తో లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి హెడ్ని పట్టేసుకుంటాం. హెడ్ పైనుంచి నెమ్మదిగా ఇలా రైట్ సైడ్కి బెండ్ చేసేస్తాం. ఇలా బెండ్ చేసేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి నెక్ మజిల్స్ అన్నిటిని కూడా ఇలా స్ట్రెచ్ అవుతాయి. ఇలా మనం స్ట్రెచ్ చేయడం ద్వారా స్పాండిలైటిస్ సంబంధించినటువంటి మజిల్స్ అన్నీ కూడా యాక్టివేషన్ జరుగుతాయి. అలానే మనకి వెనకున్నటువంటి వర్టిబల్స్ అన్నీ కూడా యాక్టివేషన్ జరుగుతాయి. అలానే లెఫ్ట్ సైడ్కి కూడా చేయొచ్చును. లెఫ్ట్ హ్యాండ్తో లెఫ్ట్ సైడ్కి ఇలా ప్రెజర్ చేస్తాం. మొబైల్ చూడడం ద్వారా కానీ లేదా మనకి ఎక్కువ సిస్టమ్ వాడడం ద్వారా కానీ ఇది ఈ యొక్క స్పాండిలైటిస్ కానీ నెక్ పెయిన్ కానీ వస్తుంటుంది. అలానే హ్యాండ్స్ రెండు ఇలా పైకి తీసుకుంటాం. ఫోర్ హెడ్ పై నుంచేసి వెనక్కి ఇలా నెక్ నెక్ని ప్రెజర్ చేస్తాం. అలానే ఆపోజిట్గా అంటే హెడ్ నుంచి హ్యాండ్స్కి, హ్యాండ్స్ నుంచి హెడ్కి same same and equal opposite pressure అనేది మనం ఇస్తాం. ఇలా టైట్గా ప్రెజర్ ఇవ్వడం ద్వారా నెక్ మజిల్స్ అనేది స్ట్రాంగ్ అవుతాయి. అలానే వెనక నుంచి కూడా ఇలా ఇస్తాం. ముందుకి హెడ్ని ముందుకు పుష్ చేస్తాం. అలా హ్యాండ్స్తో కూడా మనం వెనక్కి ఆపోజిట్గా రెండు వైపుల నుంచి కూడా ఈక్వల్గా ప్రెజర్ ఇచ్చేస్తాం. ఇలా వేయడం ద్వారా నెక్ సంబంధించిన మజిల్స్ అన్నీ కూడా యాక్టివేషన్ జరుగుతాయి. తర్వాత స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు మనకి బ్యాక్ టు బ్యాక్ మాత్రమే రొటేషన్ చేసుకోవాలి. రైట్ నుంచి లెఫ్ట్కి, మరలా లెఫ్ట్ నుంచి రైట్కి ఇలా నెక్ మజిల్స్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా స్పాండిలైటిస్ ఉన్న ప్రాబ్లం వాళ్ళు తగ్గుతుంటాయి. ఇలా నెక్ని మనం యాక్టివేషన్ చేసుకున్న తర్వాత తర్వాత షోల్డర్స్ని ఇలా రొటేట్ చేసుకుంటాం. Clockwise five times, anti clockwise అనేది ఫైవ్ టైమ్స్ ఇలా చేస్తాం. దీని ద్వారా మనకి స్పాండిలైటిస్, షోల్డర్ పెయిన్, తర్వాత ఫ్రోజన్ షోల్డర్ ఉంటుంది, ఒక సైడే పట్టేస్తూ ఉంటుంది, లేదా మనకి ఎక్కువగా సిస్టమ్ వాడడం ద్వారా కూడా హ్యాండ్స్ పట్టేయడం కానీ లేదా ఫింగర్స్ పట్టేయడం కానీ ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. దీనికి వీటన్నిటికి కూడా ఇలా షోల్డర్స్ని ముందుకి క్లాక్ వైజ్గా మరి వెనక్కి కూడా ఇలా రొటేషన్ చేసుకుంటూ ఉంటాం. ఈ రకంగా మనకి స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు ఈ యొక్క నెక్ మూమెంట్స్తో ఈ యొక్క ఆ మజిల్స్ నెక్ మజిల్స్ని మనం యాక్టివ్ చేసుకోవచ్చు.